Welcome to real life view channel. ఈరోజు మనం జాపాలి సంబంధించిన విశేషాల గురించి అయితే మనం తెలుసుకుందాం. హనుమాన్ జన్మస్థలంగా పేరుగాంచిన ఈ జాపాలి తీర్థం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జాపాలి మహర్షి కోసం స్వయంభుగా వెలిసిన పరమ పవిత్ర పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన జాపాలి తీర్థం గురించి అయితే మనం ఈరోజు అయితే తెలుసుకోబోతున్నాం. చిత్తూరు జిల్లాలోని తిరుమల కొండపైన ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ జాపాలి తీర్థం అత్యంత శక్తివంతమైన ఆలయంగా పేరుగాంచినది. ఈ జాపాలి తీర్థం గురించి స్కంద పురాణంలో మరియు వెంకటాచల మహత్యంలో కూడా పొందుపరిచి ప్రస్తావించారు. ఈ జాపాలి తీర్థం అనేది తిరుమల కొండపైన పాప వినాశనానికి వెళ్ళే దారిలో అయితే మనకు ఇదైతే కనబడుతుంది. ఈ ఆలయం శేషాచల కొండల్లో అత్యంత శక్తివంతమైన ఈ ఆలయంగా జాపాలి తీర్థం అనేది పేరుగాంచింది. అంతేకాకుండా ఈ ఆలయం అనేది పాప వినాశనం వెళ్ళే మార్గంలో ఒకవైపు ఆంజనేయ స్వామి ముఖ మార్గంలో ఉండే ఈ ఆలయం వైపు మనకు మెట్లు అయితే కనబడుతూ ఉంటాయి. దాన్నే మనం జాపాలి తీర్థం అని పిలుస్తాము. చాలా తక్కువ మందికి అయితే ఈ ఆలయం అయితే తెలుసు కాబట్టి నేనైతే ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా ఈ ఆలయం అయితే నేను విశేషాలు మీకైతే తెలియజేయబోతున్నాను. మనం ఈ జాపాలి తీర్థంకు వెళ్ళాలంటే మెట్ల మార్గం అయితే ఉన్నది. మనం ఈ మెట్ల మార్గం సుమారు రెండు వందల యాభై నుండి మూడు వందల మెట్లు అయితే మనకైతే ఉంటాయి జాపాలి తీర్థం వరకు. మనం ఈ మెట్ల మార్గం నుండి పచ్చని వాతావరణం, అంతేకాకుండా శేషాచల అడవుల్లో ఉండే వృక్షాల మధ్యలో ఉండే ఈ ఆలయం అద్భుతంగా ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి సాక్షాత్తు హనుమాన్ వారే ఈ ఆలయంలో కొలువై ఉన్నారు కాబట్టి మనం ఈ ఆలయంకి వెళ్ళేటప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా అయితే మనం అన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. మనం ఈ జాపాలి తీర్థం అనేది పరమ శక్తివంతమైన ఆలయంగా పేరుగాంచినది. చుట్టూ అడవి, అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారి ఆలయం ఎదురుగా ఉండే కోనేరు ఎంతో అద్భుతంగా ఉంటాయి ఈ ప్రదేశాల్లో జాపాలి తీర్థం దగ్గర. ఈ జాపాలి తీర్థానికి సంబంధించిన ఒక పురాణ గాథ గురించి అయితే మనం ఇప్పుడైతే మనం వివరంగా తెలుసుకుందాం. రండి నాతో పాటు. జాపాలి అనే మహర్షి తన ముందు రూపమైన హనుమంతుడి రూపం కోసం ఇప్పుడున్న కొండ మీద అంటే జాపాలి తీర్థం దగ్గర తపస్సు చేయడం ఆరంభిస్తాడు. ఇప్పుడు తన తపస్సుకు మెచ్చి రుద్రుడు అంటే పరమశివుడు తన తపస్సుకు మరియు తన భక్తికి ప్రత్యక్షమయ్యి తన ముందు రూపమైన హనుమంతుడి రూపాన్ని చూపిస్తాడు పరమేశ్వరుడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి హనుమ, అందుకే ఈ తీర్థానికి జాపాలి అని పేరైతే వచ్చినది. అంతేకాకుండా అన్ని తీర్థరాజాలు ఇక్కడికి వచ్చి కలుస్తాయి కాబట్టి ఈ తీర్థాన్ని జాపాలి తీర్థం అని కూడా అంటారు. అయోధ్యకాండలో జాపాలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోషాన్ని మూట కట్టుకుంటాడు. అప్పుడు ఆ జాపాలి మహర్షి ఆ వాగ్దోషాన్ని తొలగించడం కోసం జాపాలి క్షేత్రంలోని రామగుండంలోని స్నానం ఆచరిస్తాడు. ఇప్పుడు దాంతో జాపాలి మహర్షికి ఉన్న వాగ్దోషం తొలగిపోతాయని పురాణాల గాథ.
తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడికి బేడి ఆంజనేయ స్వామి వారి దేవాలయం అనేది అందరికీ తెలుసు. ఈ ఆలయం అనేది అఖండం ఎదురుగా ఉండే ఆంజనేయ స్వామి వారి ఆలయం అని మనందరికీ తెలుసు. తిరుమలలో శ్రీవారి సన్నిధికి తూర్పు మాడ వీధిలో మహాద్వారానికి మరియు అఖిలాండానికి ఎదురుగా ఉండే ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. తిరుమల శ్రీవారి సన్నిధికి తూర్పు మాడ వీధుల్లో మహాద్వారానికి అఖిలాండానికి ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. రెండు చేతులు అంజలి ఘటించి వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరిస్తూ మారుతూ నిలబడి ఉంటాడు. త్రేతాయుగంలో రామభద్రునికి సేవ చేసిన హనుమంతుడు కలియుగంలో వెంకటేశ్వరుడే రాముడిగా భావించి కన్నులారా స్వామిని వీక్షిస్తూ స్వామివారి సేవ చేస్తున్నాడు. భగవంతునికి భక్తుడు ఎప్పుడూ ఒక మెట్టు పైన ఉండే విధంగా మాటకు నిదర్శనంగా వెంకటేశ్వర స్వామి ఆలయం కంటే హనుమ ఆలయం ఎత్తులో ఉంటుంది. కలియుగ ప్రారంభం నుంచి వరాహస్వామికి శ్రీవారి నైవేద్యం సమర్పణ తర్వాత బేడి ఆంజనేయ స్వామి వారి నైవేద్య సమర్పణ జరుగుతుందని స్థల పురాణం మనకు చెబుతుంది. మనం ఇప్పుడు ఏడు కొండల్లో ఒక కొండ పేరు అయిన అంజనాద్రి పేరు ఎలా వచ్చిందో మనం ఇప్పుడైతే వివరంగా తెలుసుకుందాం. ఏడు కొండల్లో ఒక కొండ హనుమంతుడి మాతృమూర్తి పేరు అంజనాద్రిగా వర్ధిల్లుతుంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన హనుమ జన్మించిన ప్రదేశమే జాపాలి తీర్థం ఉన్న ప్రదేశం. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జాపాలి తీర్థంలో కొంతకాలం విడది చేసినట్టు మరో కథనం. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థాన్ని శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థాన్ని సీతా తీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పు ఒకటి, పడమర ఒకటి ఉన్నాయి కనుక జాపాలి ప్రాంతంలో హనుమ జన్మస్థలానికి ప్రతీతిగా ఆలయం నిర్మించారని, పూర్వం జాపాలి అనే మహర్షి తన శిష్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సేవలు చేసేవారని ప్రసిద్ధి. శ్రీనివాసునికై జాపాలి మహర్షి జపం ఆచరించి ప్రసన్నం చేసుకోవడంతో ఈ తీర్థానికి జాపాలి అనే పేరు వచ్చింది. పదిహేనవ శతాబ్దంలో విజయరాఘవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్టు శాసనాలు చెబుతున్నాయి. తిరుమల క్షేత్రం మహంతుల పాలనలో వెళ్ళిన తర్వాత జాపాలి తీర్థాన్ని అభివృద్ధి చేశారు. అయితే ఇప్పుడు మన హనుమంతుడి జన్మస్థలం తిరుమల తిరుపతి దేవస్థానం వారు జాపాలి అని ప్రకటించడంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ జాపాలి క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రచిస్తున్నారు. ఆంజనేయుడు జన్మస్థలంపై ఎన్నో ఏళ్లుగా జరిగిన చర్చ అంతా ఇంతా కాదు. తిరుమలగిరిలోని హనుమ జన్మించాడని, మారుతి మనవాడేనని ఆధారాలతో సహా నిరూపించింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఇకపై జాపాలి తీర్థాన్ని హనుమంతుడి జన్మస్థలంగా పరిగణించనున్నారు.
అయితే హనుమంతుడి జన్మస్థలం గురించి తెలిసాక మరోసారి అక్కడికి వెళ్ళాలన్న ఉత్సాహం ఇప్పుడు భక్తుల్లో కలిసి వస్తుంది. అంజనాదేవి హనుమంతునికి జన్మనిచ్చింది కాబట్టి వెంకటాద్రి, అంజనాద్రి అనే పేరు వచ్చిందని పండితులు చెబుతున్నారు. సుపుత్రుడి కోసం మాతంగి మహర్షి సూచన మేరకు నారాయణ పర్వత ప్రాంతంలోని ఆకాశగంగ తీర్థంలో అంజనాదేవి పన్నెండేళ్ల పాటు తపస్సు చేస్తుందని, ఆమె తపస్సుకు మెచ్చిన వాయుదేవుడు ఒక ఫలాన్ని ప్రసాదిస్తాడని, ఆ ఫలం భుజించిన అంజనాదేవి ఆకాశగంగ తీర్థ సమీపంలోని జాపాలిలో హనుమంతుడికి జన్మనిస్తుందని, చిరంజీవి హనుమ పుట్టిన స్థలం కాబట్టే వెంకటాచలానికి అంజనాద్రి అని పేరు వచ్చిందని మనకు ద్వాదశ పురాణాలు చెబుతున్నాయి. జాపాలి తీర్థంలో హనుమ జన్మస్థలాన్ని ప్రతీకగా ఆలయం నిర్మించారు కాబట్టి ఈ తీర్థాన్ని మనం జాపాలి అని మనం పిలుస్తూ ఉంటాం. సో చూశారు కదా ఫ్రెండ్స్, జాపాలి తీర్థం గురించి మీకు ఎన్నో విషయాలు అయితే నేనైతే తెలియజేశాను ఈ వీడియోలో. ఇంతటితో నా వీడియో అయితే ఎండ్ అయింది. Thanks for watching Real Life View and channel. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, ట్రావెల్స్ వ్లాగ్స్ కోసం please subscribe my channel, like and share. Thank you.